ప్రతిపక్ష హోదా దక్కాలి అంటే 10% సీట్లు రావాలి అనే నిబంధన ఏమీ లేదు. కాబట్టి మమ్మల్ని ప్రతిపక్ష పార్టీగా గుర్తించండి అని వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు స్పీకర్కి రాసినటువంటి లేఖ మీద ఇంకా అఫీషియల్గా స్పీకర్ కార్యాలయం అయితే స్పందించలేదు. కానీ బోట్ స్పీకర్ కార్యాలయం సమాధానం ఏ విధంగా ఉండబోతుంది అనే విషయం అయితే తేటతెల్లమైపోయింది. ఈ లేఖ విషయాన్ని అయితే తేల్చేసినట్లే. ఇప్పటికే కొందరు టీడీపీ మంత్రులు, నాయకులు దీని మీద మాట్లాడినా తాజాగా అఫీషియల్గానే శాసనసభ వ్యవహారాల మంత్రి పయ్యావుల కేశవ్ గారు ఈ అంశం మీద స్పందించుకుంటూ జగన్కి ప్రతిపక్ష హోదా లేకుండా చేసింది మేము కాదు, జనం చేశారు, జనం చేశారు ఆ పని. జగన్ ఈ విధంగా స్పీకర్కు లేఖలు రాసి బెదిరించడం అనేది ఆపాలి. శాసనసభ నిబంధనలు జగన్ను వాళ్ళ పార్టీని ప్రతిపక్ష పార్టీగా గుర్తించడానికి అంగీకరించవు. ఇటువంటి లేఖలు రాసే బదులు ఎవరినైనా ఒక మంచి సలహాదారులను పెట్టుకోండి, సలహాదారులను మార్చుకోండి మీరు ఇటువంటి లేఖలు రాసే బదులు. ఎక్కడైనా కనుక ఆ శాసనసభ పక్ష నాయకుడు ఉంటారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ నాయకుడిగా వాళ్ళు ఎన్నుకోవచ్చు. అలానే తెలుగుదేశం పార్టీకి, జనసేనకు, బీజేపీకి కూడా శాసనసభ పక్ష నాయకులు ఉంటారు. కానీ ప్రత్యేకంగా ప్రతిపక్ష పార్టీ అని చెప్పి ఏమీ గుర్తింపు ఉండదు. కాంగ్రెస్కి సెంట్రల్లో 2014 నుంచి 24 వరకు కూడా ప్రతిపక్ష హోదా అనేది లేదు. ఇప్పుడు కాంగ్రెస్కి ప్రతిపక్ష హోదా అనేది వచ్చింది. ఇప్పుడు రాహుల్ గాంధీ ప్రతిపక్ష నాయకుడు అయ్యారు. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఇంకో నెక్స్ట్ 10 సంవత్సరాల పాటు ఫైట్ చేసి, అంటే ఇక నెక్స్ట్ ఎన్నికల్లో కూడా ప్రతిపక్ష హోదా రాదు అని పయ్యావుల కేశవ్ గారి ఉద్దేశం కావచ్చు. నెక్స్ట్ 10 సంవత్సరాల పాటు ప్రతిపక్ష హోదా కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రయత్నాలు చేసి ఎలాగోలా తెచ్చుకోండి. అంతేగాని ఈ విధంగా లేఖలు రాసి స్పీకర్ను బెదిరించి ప్రతిపక్ష హోదా దక్కించుకోవాలి, ప్రతిపక్ష పార్టీ హోదా అని అంటే అటువంటిది కరెక్ట్ కాదు అని చెప్పి శాసనసభ వ్యవహారాల మంత్రి పయ్యావుల కేశవ్ గారు స్పందించారు. అంటే ఒక రకంగా జగన్ గారు రాసిన లేఖ మీద వీళ్ళు తేల్చేసినట్లుగానే భావించాల్సి ఉంటుందేమో.